హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే ఆదివారం, టైం చూసుకున్నట్లయితే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే హైదరాబాద్ మేడ్చల్ అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి హైదరాబాద్ వాసులండి, శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు అయితే ఈ కారును అయితే కొనుక్కోవడం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. White colour car, top end variant, automatic car అండి. డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. వైట్ కలర్ కార్ అండి. ఈ కార్ని నేను శ్రీనివాసరావు గారికి నేను యూట్యూబ్లో పెట్టాను ఈ కారు వీడియో ఒక ఐదు రోజుల క్రితం. సారు యూట్యూబ్లో వీడియో చూసి ఫస్ట్ ఒక ముప్పై నలభై వేల రూపాయలు అడ్వాన్స్ పంపి దాని తర్వాత కారుకి సంబంధించిన ఫుల్ పేమెంట్ అనేది కస్టమర్కి అయితే పంపడం అయితే జరిగింది. నేను జనరల్ చెకప్లు చేపించి ఈ కార్ని అయితే పంపుతున్నానండి. ఈరోజు మూ ఈ కార్ని నేను రెండు వేల పద్దెనిమిది car, automatic car, Z D I plus. ఈ కార్ని నేను ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకి శ్రీనివాస్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. ఈరోజు కారుకు సంబంధించినటువంటి కీని మన మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డాక్యుమెంట్స్ వచ్చేసి డిటీడీసీ కొరియర్ అయితే చేయడం అయితే జరిగిందండి. మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. మనోడు తీసుకెళ్లి ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. మేడ్చల్కి శ్రీనివాస్ గారు వచ్చి ఈ కారుని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. ఒకసారి చూడొచ్చు, కారు సింపుల్గా చూపిస్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus top end variant అండి. చూడొచ్చండి, వైట్ కలర్ కార్ అండి. లైట్గా మట్టి పడ్డది, ఇక్కడ వర్షం పడ్డది, అందువల్ల మట్టి పడ్డది అండి. చూడొచ్చు, టైల్ ల్యాంప్స్ కానీ అలాగే బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ చూడొచ్చు, వైట్ కలర్ కార్ అండి, జెడ్ఈఐ ప్లస్. ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఆడియో కంట్రోల్స్ అయితే ఉంటాయి, స్క్రీన్ అయితే ఉంటుంది. ఈ కార్ని నేను ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకి శ్రీనివాస్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. వైట్ కలర్ కార్ అండి, చూడొచ్చు. ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. ఇది ఈనాటి వీడియో.